Hello everyone, welcome to Taj daily life vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాల్టి మన వ్లాగ్లో మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్న బూరెలు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఎంతో ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకునే ఈ మొక్కజొన్న బూరెల్ని రెడీ చేసేద్దాం పదండి. ముందుగా మొక్కజొన్న పొత్తుల్ని ఈ విధంగా గింజలు చక్కగా ఒలుచుకొని మనం రెడీగా పెట్టుకోవాలి. ఇలాగ రెడీగా పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో ఈ గింజల్ని మనం మిక్సీ పట్టుకోవాలి. అలా అని చెప్పి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టకూడదండి. కొద్దిగా బరకగా ఉండేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. గారెల కోసం మనం మినపప్పు పడతాం కదా బరక బరకగా, అదేవిధంగా ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మనం మిక్సీ పట్టుకున్న తర్వాత నేను పావు కిలో బెల్లాన్ని యూస్ చేస్తున్నానండి. మనకి బెల్లం క్వాంటిటీ ఎలా తెలుస్తుంది అని అంటే, నేను మొత్తం 12 మొక్కజొన్న కంకుల్ని ఒలిచానండి. 12కి నేను పావు కిలో బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. ఆ విధంగా మీరు ఎన్ని యూస్ చేస్తారో చూసుకొని యూస్ చేసుకోవచ్చు. నేను ఇలా బెల్లం చక్కగా తురిమి పెట్టుకున్నాను కదా, అవి ఈ మొక్కజొన్న పిండిలో వేసుకొని కాస్త సాల్ట్ కూడా వేసి బెల్లం బాగా కరిగి అంతా పట్టేలాగా మనం ఈ విధంగా పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక మెత్తటి కాటన్ క్లాత్ మీద ఈ విధంగా గారెల్లాగా మొక్కజొన్న పిండిని ఒత్తుకొని మనం నూనెలో వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలండి, లేదంటే నూనె చేతి మీదకి వచ్చేస్తుంది. ఈ గారెలు చేసేటప్పుడు మనం బెల్లం క్వాంటిటీని చూసుకొని లేత మొక్కజొన్న కంకులైతే తక్కువ బెల్లాన్ని వేసుకోవాలి. అదే ముదురుది అయితే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకున్నా ప్రాబ్లం ఉండదండి. లేదంటే మనకి గారెలు సరిగ్గా రావు, పిండి జారుగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగిలిన అంత పిండిని కూడా గారెలుగా వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అబ్జర్వ్ అవ్వడం కోసం నేను ఒక పేపర్లో ఈ గారెలను వేసుకున్నానండి. తర్వాత మనం వేరే బౌల్లోకి తీసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీ అండి మొక్కజొన్న బూరెల్ని రెడీ చేసుకోవడం. ఈవినింగ్ టైం స్నాక్స్కి పర్ఫెక్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మొక్కజొన్న బూరెలు చల్లారిన తర్వాత తింటే సాఫ్ట్గాను, అదే కాకుండా వేడిగా తింటే క్రిస్పీగాను, ఎలా తిన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. Bye.